అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ వారం టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. ఈ వారంలో చాలామంది రైతు సోదరులు కూడా ఏంటండి పరిస్థితి, మిర్చి ధరలు ఇంతేనా, అనుకున్నది ఒకటి జరుగుతున్నది ఒకటి, మిర్చి ధరలు పెరగవా, పెరిగే అవకాశం లేదా, ఎందుకని చూస్తేనేమో పరిస్థితులు భారీగా నష్టపోయే పరిస్థితులు ఉండయి. పంట పండటం అంతంత మాత్రమే, నాణ్యత కోల్పోవడం జరుగుతుంది. అసలు ఏంటి ముందు ముందు రోజుల్లో ఏసీలో పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే మార్కెట్ ధరలు పెరుగుతాయి, అప్పుడు అమ్ముకోవాలా వద్దా, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యిలాగుంది పరిస్థితి. గత రెండు సంవత్సరాల నుంచి కూడా రైతులకి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. పోయిన సంవత్సరం మార్కెట్ బాగున్నా ఏసీలో పెడితే ఈ సంవత్సరం ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం మార్కెట్ ధరలకి అమ్ముకోవాలని వచ్చిన పరిస్థితి వచ్చింది. కొంచెం మీ వీడియో ద్వారా క్లారిటీగా తెలియచేయండి. అమ్ముకోమంటారా, ఏసీలో పెట్టుకోమంటారా? పెట్టుకుంటే పరిస్థితులు ఏంటి, అమ్ముకుంటే పరిస్థితులు ఏంటి, వివరం తెలియజేయంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను మార్కెట్ ధర ఎప్పుడు పెరిగిద్ది, ఎప్పుడు పెరుగుతుంది అని చెప్పడం కష్టం. కానీ జరుగుతున్న పరిస్థితుల ప్రకారంగా దీని గురించి కొంత వివరణ తెలియచేయగలుగుతానండి. మనం లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళే ముందు రైతు సోదరులు లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు సపోర్ట్ చేస్తేనే నేను కొన్ని కొన్ని వీడియోలు ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఉన్న పరిస్థితులు చాలామంది రైతులు కూడా ఎక్స్పోర్ట్ లేదా అంటే ఎక్స్పోర్ట్ మన విదే మన దేశంలో కాకుండా విదేశాలకు కూడా కొద్దో గొప్ప ఎక్స్పోర్ట్ జరుగుతుందండి. భారీగా ఎక్స్పోర్ట్లు అనేది లేదు. కొంతమంది నేను వ్యాపారస్తుల్ని, ఎగుమతి వ్యాపారస్తుల్ని కలిసినప్పుడు భారీగా ఎక్స్పోర్ట్ లేదండి, ఆర్డర్లు భారీగా రావటం లేదు. అసలు ఏందండి పరిస్థితి, మిర్చి ధరల పరిస్థితి ఇంతేనా, పెరిగే అవకాశం లేదా అని అడిగినప్పుడు ఆర్డర్లు వస్తే ఆటోమేటిక్గా మార్కెట్ అనేది పెరుగుతుందండి అని చెప్పడం జరుగుతుంది. దీని మీద మార్కెటింగ్ శాఖ కమిషనర్ గారు కూడా కొంతమంది పేపర్లో మీరు చూసే ఉంటారు, ఎగుమతి వ్యాపారస్తుల్ని పిలిపించి దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది. అసలు ఎందుకని ఏం జరుగుతుంది, ఇంతకంటే రేట్లు తగ్గించే పరిస్థితి రానికుండా చూడండి, రైతులకి బాగా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి హెచ్చరించడం కూడా జరిగింది. దీని గురించి కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా జరిగింది కమిషనర్ గారు.
నేను వాళ్ళని సంప్రదించినప్పుడు ఏమండి, ఇక్కడ మన దేశంలో వచ్చేసరికి మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, గుజరాత్ అటువైపు, కర్ణాటక వైపు కూడా కొంత మిర్చి తోటలు అనేవి పంట వేస్తారండి. అటు కూడా మిర్చి పండిస్తారు. ఈ టైంలో కూడా అటు కూడా పంట వస్తుంది. ఎక్స్పోర్ట్ అనేది పెద్దగా రావట్లేదు అని చెప్పడం జరిగింది. ఇంకా విదేశీ చూస్తే అటు చైనా కానీ, బంగ్లాదేశ్, మలేషియా, సింగపూరు, ఇతర దేశాలకి మాకైతే పెద్దగా ఆర్డర్లు రావటం లేదని జరిగిందండి. ఇంకా తేజ ఇంకా చైనా చూసుకుంటే మన దేశం నుంచి డైరెక్ట్గా కాకుండా అటు బంగ్లాదేశ్ నుంచి కొంత అటు నుంచి అయితే కొద్దో గొప్ప మాత్రమే వెళ్తుంది వ్యాపారస్తులు. అంటే భారీగా సరుకులు అనేవి రవాణా కావటం లేదండి. భారీగా ఆర్డర్లు కూడా రావటం లేదు. భారీగా ఆర్డర్లు రావట్లేదు. ఇటు బంగ్లాదేశ్ కానీ ఇటు కానీ కొద్దో గొప్ప వ్యాపార లావాదేవీలు మాత్రమే రవాణా జరుగుతుంది. ఆర్డర్లు బాగా వచ్చినప్పుడు స్టాకిస్టులు మెయిన్గా ఈ మిర్చిని మనకాడ ఇతర దేశాలకి సంబంధించి మనకాడ స్టాకిస్టులు పెట్టుకునే వాళ్ళు, అవసరమైనప్పుడు ఎక్స్పోర్ట్ చేసుకునే వాళ్ళు ఉండారు. ఇటు మన దేశంలో కూడా కొంత స్టాకిస్టులు అనేది వస్తారండి. ఆ స్టాకిస్టులు వచ్చినప్పుడు మార్కెట్లో వాళ్ళకి కావాల్సిన రకానికి సంబంధించి, వాళ్ళకి కావాల్సిన క్వాలిటీకి సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చిని కొని ఏసీలో వాళ్ళ రాష్ట్రానికి తీసుకెళ్ళటం, లేదా వాళ్ళ దేశానికి తీసుకెళ్ళి స్టాకులు పెట్టుకోవటం, అట్లా జరుగుతున్నప్పుడు మార్కెట్ అనేది కొద్దిగా పుంజుకుంటుందండి. మాకైతే భారీగా ఆర్డర్లు రావటం లేదని చెప్పేసి కొంతమంది ఎక్స్పోర్టర్లను కూడా కలవటం జరిగింది. రైతులు చూస్తే పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయండి. ఏసీలో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే పరిస్థితులు ఏంది? గత రెండు సంవత్సరాల నుంచి కూడా బాగా దెబ్బతిని ఉన్నామండి. తట్టుకునే ఓపిక లేదు. పొల ఇట్లాగా ఉంటే ఇప్పటికే ఎకరానికి లక్ష రూపాయల దాకా నష్టం వస్తుంది. ఈ నష్టం సరే మార్కెట్ ముందు రోజుల్లో బాగుంటుంది అనుకుంటే సరే, దాని మీద పంట మీద కొంత మళ్ళీ పెట్టుబడి పెడితే దిగుబడి వస్తే మార్కెట్ బాగుంటే ఏదన్నా ఉంటుంది అనుకుంటే చెప్పడం కష్టంలాగుంది. పెట్టుబడి పెట్టాలా వద్దా, పెడితే ఏంది పరిస్థితి, ఇప్పటికే నష్టపోయి ఉండం. మార్కెట్ చూస్తే తేజ చూస్తేనేమో ఈ పదమూడు పదమూడు వేల కొట్టుమిట్టాడుతుంది. మిగతా రకాలు సీడ్ రకాలు కూడా పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వ్యత్యాసం చూస్తే మరీ దారుణంగా ఉంది. ఈ డబ్బులు తీసుకెళ్ళి కూలోళ్ళకి ఎలా కౌలు కట్టుకోవాలా, పురుగు మందులకి ఇవ్వాలా, లేదు మార్కెట్ ముందు ముందు రోజులు వచ్చిందంటే సరే దిగుబడి చూస్తే అంతంత మాత్రంగానే ఉంది. సరే దిగుబడి పెంచుకొని క్వాలిటీ పెంచుకొని మళ్ళీ మందులు కొట్టి చేద్దామంటేనేమో మార్కెట్ వచ్చిద్దా రాదా, అసలు ఏం దిక్కు తోసని పరిస్థితి, రైతుల బాధ. నాకు నేను చాలామంది రైతులు కలిశానండి ఈ వారంలో, అటు కర్నూలు వైపు నుంచి ఇటు భద్రాచలం దాకా వాళ్ళని కలిసి ఏంటనే పరిస్థితి అంటే, మేము ఇప్పటి నుంచి పెట్టుబడి పెట్టాలంటే భయం వేస్తుందండి. ముందు ముందు రోజుల్లో పొలాలు అమ్ముకొని బాకీలు తీర్చుకొని ఏం లేకుండా పోయేటట్టుంది, మార్కెట్ చూస్తే అద్మానంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే నాకే చాలా బాధాకరం అనిపించిందండి. కరెక్టే, అది నిజమే, బాధాకరంగా అది నిజమే. ఎందుకంటే నేనుగా ఇరవై నాలుగు గంటలు మిర్చి యార్డులో మార్కెట్లో అట్లా పనిచేస్తా కాబట్టి, నా కళ్ళతో చూస్తున్నా కాబట్టి దిగుబడి అంతంత మాత్రమే వస్తుంది, క్వాలిటీలు అంతంత మాత్రమే వస్తుంది. ఫస్ట్లో చూస్తేనే అన్నీ తాలేని తుఫాన్ ప్రభావం వల్ల చాలా ఉన్నారు. ఏదేమైనా రైతు సోదరులకి నేను చెప్తుంది ఏంటంటే మార్కెట్ అనేది చెప్పిరాదండి. ఇప్పుడు ఇందాక చిన్న విషయం ఒకటి చెప్పా, విదేశాలకి భారీగా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చినప్పుడు లేదా మన దేశంలోనే ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు, అది ఆయిల్ మిల్లులకు కానీ కారం మిల్లులకు కానీ సంబంధించి స్టాకిస్టులు ముందుగా వాళ్ళు కొని స్టాకులు పెట్టుకోవటానికి వచ్చినప్పుడు మార్కెట్ ధరలు అనేవి ఆటోమేటిక్గా పెరుగుతాయి. అలాగంటే చెప్పలేమండి అని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగిందండి. కాకపోతే చాలామంది రైతు సోదరులు కూడా ఎప్పుడు పెరిగిద్దండి, పెట్టుకోవచ్చా లేదా, ఇప్పుడు అమ్ముకోమంటారా, ఏసీలో పెట్టుకుందాం అనుకుంటున్నారంటే ఆల్రెడీ కొద్దో గొప్ప పంట ఏసీలకి వెళ్ళిపోతుందండి. రైతులకి ఈ ధరలకి ఇష్టం లేక ఏసీలో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ గురించి ఇష్టం ఉంటున్నారు కాబట్టి ఏది ఏమైనా వ్యాపారస్తులు స్టాకిస్టులు వస్తే కానీ మార్కెట్లో మార్పు ఉండదని చెప్పేసి వ్యాపారస్తులు చెప్పడం జరిగిందండి. ఇదండి నాకు తెలిసిన వరకైతే ఎప్పుడు పెరిగిద్ది ఎప్పుడు పెరగదు అనేది చెప్పడం కష్టం అండి. ఎందుకంటే నేను కొంతమంది తెలుసుకొని వాళ్ళ ద్వారా మీకు చిన్న క్లూ ఇస్తున్నాను, వివరం చెప్తున్నాను. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.